నిండుగా క్రిస్మస్ పండుగ, గుండె నిండుగా. Happy happy Christmas, merry merry, happy happy
Christmas, merry merry Christmas.
ప్రార్థన. ప్రేమ గల మా తండ్రి, మందిరంలోని ప్రతి ఒక్కరిని, చిన్నపిల్లల్ని మీరు దీవించండి. ఈ బిడ్డలందరికీ మంచి భవిష్యత్తు అనుగ్రహించండి ఆయన. నీ సన్నిధిలో ప్రయోజకులుగా ఇచ్చేయండి. నీ చేతుల పాత్రలు వాడుకోండి. ఈ బిడ్డల ప్రభువా నీకు స్తోత్రాలు. నీ నిలువెల్ల అభిషేకంతో నింపమని ప్రార్థన చేస్తాం. ఈ కుటుంబాన్ని దీవించమని ప్రార్థన చేస్తాం. మా ముందున్నటువంటి కేకును మీ చేతికి అప్పగిస్తున్నాం. ప్రభువా నీకు వందనాలు. అయ్యా, అదిగో తండ్రి, తింటున్న బిడ్డలందరికీ అరుగుదల క్షేమం దయచేయండి, లేని వారు దయచేయమని సమస్త మహిమ ఘనత ప్రభావం నీకే చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి అడిగి పొందుకున్నాం పరమ తండ్రి. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభు యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహవాసము, సమాధానము, సంతోషము, సకల దీవెనలు కూడిన మనకును సకల పరిశుద్ధులకు సదాకాలము తోడే పరలోక రాజ్యము చేర్చునుగాక. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, యేసు నామములో సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. నా యేసురాజు నాకై పుట్టిన రోజు, నా యేసురాజు నాకై పుట్టిన రోజు, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా, క్రిస్మస్ పండుగ గుండె నిండుగా. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas. బోలో యేసు క్రీస్తు మహారాజుకే, పాపుల రక్షకుడికే, రాజుల రాజుకే, బోలో యేసుక్రీస్తు మహారాజుకే. అందరికీ happy Christmas.